Hello friends, welcome to King News update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మనకు పింఛన్ల తనిఖీ ప్రారంభమైందని, ఈ పింఛన్ల తనిఖీలో ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా పైరవీలు చేసి పింఛన్లు తీసుకున్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తామని, ఇక ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు పింఛన్లు పెంచిస్తామని హామీ ఇచ్చారో ఆ పింఛన్లు అది కూడా ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు ఇస్తామన్నారు. ఈ చేయూత పింఛన్లకు సంబంధించి గుర్తింపు కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్లకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది కొంచెం చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోను చూడండి. ఇక లాస్ట్ వరకు వీడియోను చూడటమే కాకుండా వీడియోలో ఏదైతే QR code కనిపిస్తుందో ఆ QR code scan చేసిన అలాంటి వికలాంగులకు తప్పకుండా మీరు సహాయం చేయాలన్నా ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదనట్లేదు. దయచేసి వీడియోలో ఏదైతే QR code కనిపిస్తుందో పైన స్క్రీన్ పైన బొమ్మ కనిపిస్తుంది కదా, ఆ బొమ్మ పైన క్లిక్ చేసి, అంటే మీరు మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఓపెన్ చేసి ఆ QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే పంపించండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. అంతేకాకుండా మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం మాత్రం మర్చిపోయారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు పైన నొక్కి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చాలామంది షేర్ చేయట్లేదు, షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం రాబోతూ ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త చేయూత పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ తర్వాత మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు మీటింగ్ అనేది పెట్టుకుని ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. జూలైలో ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లన్నీ కూడా పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వంలో మనకు పింఛన్ల తనిఖీలు అనేది ప్రారంభం చేస్తాం. ఈ పింఛన్ల తనిఖీలో ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా పైరవీలు చేసి పింఛన్ తీసుకుంటున్నారో అటువంటి పింఛన్లన్నీ తొలగిస్తామని కూడా చెప్పడం జరిగింది. అటువంటి పింఛన్లన్నీ తొలగించి మిగిలినటువంటి పింఛన్దారులు ఎవరైతే కరెక్ట్గా పింఛన్ అనేది అంటే అర్హత ఉండి పింఛన్ తీసుకుంటున్నారో అటువంటి వారికి తప్పకుండా పింఛన్ అనేది పంపిణీ చేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ చేయూత పింఛన్ల కింద జూలై 1 నుంచే కొత్త పింఛన్లు పంపిణీ చేయాలనున్నారు. అలాగే వెరిఫికేషన్ కూడా ప్రారంభించి ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా పైరువీలు చేసి ఈ చేయూత పింఛన్ అనేది తీసుకుంటున్నారో, అంటే ఆసరా పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లను కూడా రద్దు చేస్తాం. ఎవరైతే అర్హత ఉందో, నిజమైన అర్హత ఉందో అటువంటి వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తామని మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నవారో వారికి మాత్రమే ఈ చేయూత పింఛన్లు అయితే అమలవుతాయి. అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి గతంలో ఆసరా పింఛన్లకు ఏ విధంగా గుర్తింపు కార్డులు ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ చేయూత పింఛన్లకు సంబంధించి కూడా గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించి ఈ చేయూత పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. గతంలో 2016 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు 4000 రూపాయలు ఇస్తారు. గతంలో మనకు 4016 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు తప్పకుండా మనకు 6000 రూపాయలు ఇస్తారు వికలాంగులందరికీ కూడా. ఈ విధంగా పింఛన్ల పంపిణీ అయితే చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరిన్ని వివరాలు మన సీఎం రేవంత్ రెడ్డి గారు లైవ్లో మాట్లాడారు. ఆ వివరాలు ఇక్కడ మీరే లైవ్లో తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి ప్రతి ఒక్కరు కూడా వీడియోలను మిస్ అవ్వకుండా చూడండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని మీరు పంపించండి.
మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలి. కటాఫ్ డేట్ 12/12/2018 నుంచి 9/12/2023 మధ్యకాలంలో రైతులు తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతున్నది. 31,000 కోట్ల రూపాయలను సేకరించి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రుణవిముక్తి కల్పించి వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన, రైతు సంక్షేమం, రైతు రాజ్యం ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామని సంపూర్ణమైన విశ్వాసం, భరోసా కల్పించడానికి ఈరోజు మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రకారం ఏకధాటిగా 2 లక్షల రుణమాఫీ చెయ్యాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తామని, 4 విడతలని, వడ్డీలు చెల్లిస్తామని రకరకాల ప్రకటనలు చేసి వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ రైతులను, వ్యవసాయాన్ని సంక్షోభం వైపు నెట్టేసి రైతుల ఆత్మహత్యలకు కారణమైంది. 10 సంవత్సరాలల్లా ఏ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. కానీ మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మొదటి 8 నెలల లోపులనే, ఎందుకంటే మేము 6 నెలలు పరిపాలన చేస్తే మొదటి 100 రోజులే పరిపాలన చేసిన తర్వాత దాదాపుగా 2.5 నెలలు పైచిలకు ఎన్నికల కోడులోనే పోయింది. ఇప్పుడే మేము పరిపాలనకు పూనుకున్నాము. అందుకే మేము ఇచ్చిన మాట ప్రకారము 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చెయ్యాలని మా మంత్రివర్గ సహచరులం అందరం ఒక కమిట్మెంట్తోని, ఒక సామాజిక బాధ్యతతోని ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ముందుకు వచ్చినాం. అందుకే మీ ముందు మేమందరం కూర్చొని ఏకతాటి మీద ఏక గొంతుకతో ఈ నిర్ణయం తీసుకొని మీ ముందు ప్రకటన చేస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి చిలువలు పలువలుగా మాట్లాడుకుంటున్నారు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అనర్హులకు ఇచ్చిందని ఒకరంటారు, నేషనల్ హైవేలో రోడ్లు వేసిన వాటికి ఇచ్చిందని ఇంకొకరంటారు, టాటాలకు బిర్లాలకు ఇచ్చిందని మరొకరంటారు, ఆగర్భ శ్రీమంతులు జూబ్లీ హిల్స్లో నివసించే ఫామ్ హౌస్ ఓనర్లకు ఇచ్చిందని ఇంకొకరంటారు, గజ్వేల్లో చంద్రశేఖరరావు గారి ఫామ్ హౌస్ కూడా వారు రైతు భరోసా కింద నిధులు తీసుకున్నాడని మరొకరు అంటారు. ఇట్లా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి మేము నాలుగు గోడల మధ్యలో మా మంత్రివర్గమే కూర్చొని మేమే మాట్లాడుకొని మేమే విధి విధానాలు ఖరారు చేసి ఏదో నిర్ణయాలు తీసుకోవాలన్న ఆలోచన మాకు లేదు. పారదర్శకంగా భాగస్వాములు అందరితో చర్చించి అందరి సూచనల మేరకు, సలహాల మేరకు రైతు భరోసా పథకాన్ని పారదర్శకంగా నిస్సహాయులకు సహాయం అందించ.